Hello guys, welcome back to our channel Neha official. ఈరోజు వీడియో ఏంటంటే మైలవరం దగ్గర లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవాలయం ఉంది. అక్కడ మొక్కుకున్నారంట మా అత్తయ్య గారు. ఆ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం, చూస్తూ ఉండండి. ఇంట్లో అయితే పూజ అయితే చిన్నగా అలా చేసేసుకున్నాను. ఇంకైతే ఆటో ఎక్కైతే స్టార్ట్ అయ్యాం. మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ మా హస్బెండ్ మా తమ్ముడు అయితే బండి మీద అయితే వస్తున్నారు. మేమైతే ఆటోలో అయితే వచ్చేసాం టెంపుల్కి. టెంపుల్కి ఇంకా వెళ్ళగానైతే నైవేద్యం పెట్టాలని అయితే పాలు అయితే పొంగిచ్చేసుకున్నాం. ఇక్కడ నేనైతే ఏం చేయట్లేదు, అలా ఊరికనే అలా గరిట అయితే తిప్పాను వీడియో కోసం. మా అత్తయ్య గారే అయితే పరమాన్నం వండేశారు. ఇంకా ఇక్కడ నుంచి నార్మల్ వాయిస్ అయితే పెడతాను, చూసేయండి.
ఇలా పట్టుకో. అందులో తిప్పమ్మా పిల్లలకి. డ్రింక్ కావాలా? మళ్ళీ వస్తే ఎక్కడికన్నా.
ఇక్కడ పాలు అయితే పొంగించడం అయిపోయిన తర్వాత పరమాన్నం అయితే వండుకొని తల్లికి అయితే తీసుకెళ్తున్నాం. తల్లికి కోడిని కూడా మొక్కున్నాం. కోడిని, చీర, జాకెట్, పువ్వులు, గాజులు ఇవన్నీ తీసుకెళ్ళి అయితే తల్లికి అయితే మొక్కున్నాం.
కావాలమ్మా ఇస్రాకు ఉండాలి. ఇస్రాకు ఇస్రాకు ఉందా ఒకటి?
నిహా చూడండి.
ఇంక ఇక్కడ పక్కనే నాగేంద్ర స్వామి పుట్టు ఉంటే ఆ పుట్టకు కూడా దండం పెట్టుకుని పుట్టమట్టి తీసుకుని అయితే చోకు అయితే పెట్టుకున్నాం. ఇంక ఇక్కడ అలా అందరం దండం అయితే పెట్టుకుంటున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. నేను టెంపుల్ మొత్తం కూడా మీకు అయితే నేను చూపిస్తా, చూసేయండి. జ్ఞాను
మామూలుగా ఉన్న మనోజ్ మూతి మామూలు పెట్టు.
అసలు రా. ఇక్కడ పిల్లలందరూ అయితే టెంపుల్ లోపల ఉయ్యాలంటే ఉయ్యాలైతే ఊక్కుంటున్నారు. ఇంకా అప్పటికే టైం అయితే 2:30 అలా అయిపోయింది. సో అందుకే మేము అందరం అయితే భోజనాలు అయితే చేసేస్తున్నాం. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసాం, పిల్లలది అయిపోగానే మేము కూడా తినేసాం.
Neha official. ఈరోజు మేమైతే గుడికి వచ్చాం.
ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my YouTube channel Neha official. ఇంకా టెంపుల్ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, చూస్తూ ఉండండి. బాయ్. చూస్తున్నారు కదా, ఇదే టెంపుల్, శ్రీ లక్ష్మి తిరుపతమ్మ తల్లి టెంపుల్. ఇది మైలవరం దగ్గర. ఇదిగోండి పక్కన ఆపోజిట్లో చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదే నాగేంద్ర స్వామి పుట్ట, పక్క పక్కనే ఉన్నాయి. ఎవరైనా ఒకసారి టెంపుల్ విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. టెంపుల్ వ్యూ పాయింట్ అయితే బాగుంటుంది. ప్లీజ్ నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా వీడియో నచ్చినట్లయితే. Bye guys, love you all. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో అండ్ వర్క్ చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా సాయిబాబా, అసలు చాలా బాగా నచ్చింది, అందుకే అలా చిన్న క్లిప్ అయితే వీడియో తీశాను.
మెల్లగా
రావట్లే, కావాలని చేస్తున్నాడు.
వచ్చాడు.
హాయ్ చెప్తున్నా. ఇప్పుడు చెప్పడు. హాయ్ చెప్పు.